Hey everyone, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాము. మీకు thumbnail చూసి వాళ్ళ వ్లాగ్ ఏంటి అని అర్థమయ్యే ఉంటుంది కదా. యా, మేము ఇవాళ Fossil Rim Wildlife సెంటర్కి వెళ్తున్నాం. ఇది డాలస్ నుండి 80 మైల్స్ అవే, అంటే 1 hour 30 minutes drive. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు ఒక క్యూట్ క్లిప్ కనిపిస్తుంది, which is very special to me. And ఇక్కడ మనము రీచ్ అయిపోయాము. ఇదే ఎంట్రన్స్ ఫాసిల్ వైల్డ్ రిమ్కి. మీకు ఇక్కడ కొన్ని బస్సెస్ కనిపిస్తున్నాయి కదా, ఇది గైడెడ్ టూర్ చూసేసుకున్న వాళ్ళ కోసం. మేము సెల్ఫ్ డ్రైవ్ చూసేసుకున్నాము, అంటే మా కార్లో మేము వెళ్ళి యానిమల్స్ని చూసి ఫీడ్ చేయడం. మీకు ఇందాక గైడెడ్ టూర్స్ అడ్మిషన్ అని ఒక బ్లాక్ కనిపించింది కదా, మీరు డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి టికెట్ పర్చేస్ చేయొచ్చు, ఆర్ ఎల్స్ ప్రీవియస్ డేనే టికెట్స్ బుక్ చేసుకోవచ్చు ఆన్లైన్లో. నా సజెషన్ అయితే మీరు ప్రీవియస్ డేనే బుక్ చేసుకోండి ఆన్లైన్లో, సో that మీరు ఇక్కడికి వచ్చి వెయిట్ చేయడం అట్లా ఏమి ఉండదు, డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. అడల్ట్స్కి $30 ఈచ్ అండ్ కిడ్స్ అబోవ్ 3 ఇయర్స్కి $25 ఈచ్. ఇక్కడ మనము బుక్ చేసుకున్న టికెట్ని చూపిస్తే వాళ్ళు స్కాన్ చేసుకొని మనకి 1 ప్యాకెట్ ఫుడ్ ఇస్తారు, animal food and this booklet. దీంట్లో యానిమల్ నేమ్స్, వాటి స్పెషాలిటీ కొంచెం చిన్నగా రాసుంది. ఇప్పుడు మేము ఫస్ట్ బర్డ్ని చూడబోతున్నాం, అది ఈము. మీరు వీడియోలో చూస్తారు. ఇది యానిమల్ ఫుడ్ వాళ్ళు ఇచ్చింది. ఇక్కడ నుంచి మనము ఇంకా యానిమల్స్ని చూడొచ్చు. అండ్ కాషన్ ఏంటంటే మనం కార్ అస్సలు దిగకూడదు, కార్లో ఉండే యానిమల్స్కి ఫీడ్ చేయాలి. పార్క్ ఎంట్రన్స్లో నుండి మనం స్ట్రైట్గా వెళ్తే ఇంకా మనకి different different animals and birds కనిపిస్తాయి. మేమైతే ఫుల్ ఎగ్జైటెడ్ ఉండే ఈ ప్లేస్కి రావడానికి. బట్ ఇంకా మాకంటే ఎక్కువ మా పాప, she was very excited because తనకి యానిమల్స్ అంటే చాలా చాలా ఇష్టం. వాటిని ఇంకా ఇంత దగ్గర నుండి చూడడం తను చాలా ఎంజాయ్ చేసింది. మ్యాక్సిమం తనే ఫుడ్ ఫీడ్ చేసింది యానిమల్స్కి. అదేంటో మరి నేను హ్యాండ్స్తో డైరెక్ట్గా పెట్టడానికి ఫుడ్ భయపడ్డాను. మా పాప మాత్రం చాలా ధైర్యంగా వాటికి నోట్లో పెట్టేసింది ఫుడ్ని.
బుక్లెట్లో క్లియర్గా మెన్షన్ చేసినారు, ఏ యానిమల్కి ఆర్ బర్డ్కి హ్యాండ్తో ఫుడ్ ఫీడ్ చేయొద్దు, కింద డ్రాప్ చేయాలి అని. ఓన్లీ జిరాఫ్కి హ్యాండ్తో పెట్టొచ్చని. బట్ మేము అది చూడలేదు. చూసాక చెప్పినా కూడా మా పాప వినలేదు. తను మ్యాక్సిమం హ్యాండ్తోనే పెట్టింది వాటికి. బట్ అవి ఏం హార్మ్ఫుల్గా ఏం లేవు, లైక్ వెరీ ఫ్రెండ్లీ. మేబీ అవి ట్రైన్డ్ కావచ్చు, because ఇది సమ్వేర్ అరౌండ్ 1990లో స్టార్ట్ చేశారంట. సో చాలా కామ్గానే ఉన్నాయి. ప్రతి ఒక్కరూ ఒక్కసారైనా ఈ ప్లేస్ ఎక్స్పీరియన్స్ చేయాలి. నేను ఈ లొకేషన్ని డిస్క్రిప్షన్లో డ్రాప్ చేస్తాను, తప్పకుండా చెక్అవుట్ చేయండి. అండ్ నేను, మా పాప అండ్ మా హస్బెండ్ చీతా ఎప్పుడు వస్తుంది, జిరాఫ్ ఎప్పుడు వస్తుంది, ఇట్లా లైక్ వెరీ ఎక్సైటెడ్ ఉన్నాం మేము. ఎందుకంటే యానిమల్స్ని దగ్గర నుండి చూడడం కదా అండ్ ఫీడ్ చేయడం. అండ్ జిరాఫీ వచ్చింది. చూడ్డానికి చాలా బాగున్నాయి ఇంత టాల్గా. బట్ నేను ఫుల్ భయపడ్డాను. మా పాప చూడండి మళ్ళీ ఫుడ్ పెట్టింది వాటికి. తనకున్న ధైర్యం నాకు కొంచెం ఉన్న బాగుండు అనిపించింది. నేను చాలా భయపడ్డాను. అది మా హస్బెండ్ క్యాప్చర్ చేశాడు వీడియో. చాలా ఫన్నీగా ఉంది. It's okay. But ఈ వీడియోని మళ్ళీ మేము సమ్ ఇయర్స్ తర్వాత చూసుకుంటే బాగుంటుందని నేను ఏ వీడియోని కట్ చేయలేదు, ఎడిట్ చేయలేదు. చాలా రాగా అప్లోడ్ చేసినాం ఈ వీడియోని. అసలు ఏం అనడం లేదు, నేనే కొంచెం ఓవర్గా భయపడ్డా అనిపించింది ఇప్పుడు వీడియో చూస్తుంటే. ఇక్కడ మా హస్బెండ్ అండ్ మా పాప నాకు ఫుల్ భయం భయం అని ఏడిపిస్తున్నారని అది కవర్ చేద్దామని ఇంకా స్పెట్స్ పెట్టుకున్నా. మళ్ళీ ఇంకొక జిరాఫీ వచ్చింది. చాలా ట్రై చేసిన గాయస్ భయపడకుండా ఉండడానికి, కానీ భయపడిన మళ్ళీ. ఇంకా మేము జిరాఫ్ చూసేసాము. మోస్ట్ ఆఫ్ the animals మాకు ఇచ్చిన బుక్లెట్లో టిక్ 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 అన్నీ చూసేసాము. ఇప్పుడు we are waiting for cheetah. చీతాని చూడడానికి. చీతా అండ్ జీబ్రా అవి చూసే ముందు ఒక చిన్న బ్రేక్. ఇక్కడ పైన ఒక ప్లేస్ ఉంది, చిన్న షాప్ లాగా అనుకోండి. ఇప్పటివరకు మనం చూసిన యానిమల్స్ వాటికి సంబంధించిన పిక్చర్స్, ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్, టాయ్స్ అలా ఉన్నాయి. మీరు చూసేయండి, ఒక లుక్ వేయండి మొత్తం ఏమేమి ఉన్నాయో.
ఇక్కడ నేను వీటిని చూసేది ముల్తాని మట్టి ఏమో అనుకున్నాను, కానీ కాదు, జియోడ్స్ అంట, ఒక type of stone, rare stone అంట. అండ్ ఇక్కడ ఉన్న టాయ్స్తో నేను మా పాప ఫుల్ ఫన్, చాలాసేపు ఆడుకొని చాలా పిక్చర్స్ క్లిక్ చేసుకున్నాము. అండ్ ఒక చిన్న ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్, అక్కడ ఒక జిరాఫ్ తీసుకుంది మా పాప. అక్కడ నుంచి బయటకు వచ్చి లెఫ్ట్ సైడ్ వాక్ చేస్తే ఇక్కడ మనకి యానిమల్ డిస్కవరీస్ కనిపిస్తుంది. ఇక్కడ యానిమల్స్ని డైరెక్ట్గా పెట్ చేయవచ్చు అంట, బట్ అక్కడ ఏం లేవు to be frank animals, only ఒక గోట్ ఉంది. అండ్ ఇవన్నీ అక్కడ డిస్ప్లేలో పెట్టారు. యానిమల్ డిస్కవరీస్ నుంచి బయటకు వచ్చి బ్యాక్ సైడ్ వాక్ చేస్తే ఇంకొక ప్లేస్ ఉంది. ఇది ఇంకా లాస్ట్ ప్లేస్ ఇక్కడ చూడడానికి. అండ్ ఈ ప్లేస్ నేమ్ కన్వర్సేషన్ ఇన్వెస్టిగేషన్. రెండు లోపల ఏముందో చూద్దాం. అండ్ మేము ఫస్ట్ ఫాసిల్ రిమ్ వెళ్దామని అనుకున్నప్పుడు, ఇప్పుడు యూఎస్లో వింటర్ కదా, ఈ వెదర్కి ఎవరైనా వస్తారా, అసలు జనాలు ఉంటారా అని అనుకున్నాను. బట్ మేము వెళ్ళిన రోజు వెదర్ బాగుంది, అది చూసి మేము బుక్ చేసుకున్నాం యాక్చువల్గా. అలానే చాలామంది వచ్చారు, మన ఇండియన్సే 6 to 7 families ఉండే. అండ్ ఫుడ్ తప్పకుండా ఫుడ్ క్యారీ చేయండి మీరు కిడ్స్తో వస్తే. ఇక్కడ ఫుడ్ దొరకదు, ఫుడ్ ఉంటుంది బట్ అది కిడ్స్ తినలేరు. ఇక్కడ ఫాసిల్ రిమ్ స్పెషల్ బర్గర్ అంట. అలా మేము 2-3 ఐటమ్స్ ట్రై చేసాము. నాకేం నచ్చలేదు టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే. సో మీరు కిడ్స్తో వస్తే తప్పకుండా ఫుడ్ క్యారీ చేయండి. నేను మా పాపకి దాల్ రైస్, తనకి ఇష్టమైన ఫ్రూట్స్, కుకీస్ అలా క్యారీ చేశాను. సో దాన్ని లంచ్ చేసేసుకుంది మంచిగా. మేము 3-3:30 వరకు ఇక్కడే ఉన్నాము. 4కి బ్యాక్ స్టార్ట్ అయిపోయాము. అండ్ ఇక్కడ మనము చీతా చూడొచ్చు ఇంకా. ఇంకా మన యానిమల్ లిస్ట్లో మ్యాక్సిమం అన్నీ కవర్ అయిపోయాయి. Zebra and ostrich left.
ఇంకా ఈ ట్రిప్ ఎండ్ అయిపోయినట్టే. మస్ట్ విజిట్ ప్లేస్. మీరు మీ కిడ్స్తో తప్పకుండా రండి. బట్ వచ్చే ముందు వెదర్ చెక్ చేసుకొని అండ్ టికెట్స్ ప్రీవియస్గా ఆన్లైన్లో బుక్ చేసుకోండి. That's it for this video. Hope you all like my video. Please like, share and subscribe to my channel. Video అయిపోలేదు ఇంకా, లాస్ట్లో ఒక క్యూట్ మూమెంట్ ఉందని చెప్పినా కదా, అది చూడండి. And thank you so much ఎవరైతే నా వీడియోని లాస్ట్ వరకు చూసారో. బాయ్.
నవిష్క, సబ్స్క్రైబ్ చెప్పు.
Subscribe to Akanksha Sharan Vlogs.
Thank you.